యంగ్ టైగర్ ntr ఇప్పుడు మాస్ హీరోగా ఓ వెలుగు వెలుగుతున్నాడంటే దానికి కారణం ఓ రెండు సినిమాలని చెప్పొచ్చు. ఆ రెండు సినిమాలలో ఒకటి వివి వినాయక్ దర్శకత్వంలో తెరకెక్కిన ఆది సినిమా కాగా, మరొకటి ss rajamouli దర్శకత్వంలో తెరకెక్కిన simhadri సినిమా. నేటితో ఈ సినిమా 14 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా simhadri సినిమాలోని కొన్ని విశేషాలను తెలుసుకుందాం పదండి. అప్పటికి 20 ఏళ్లు కూడా నిండని ఓ యంగ్ హీరో ఆది అనే సినిమాతో ఇండస్ట్రీ మొత్తం ఒక ఊపు ఊపాడు. ఎవరా అని అందరూ ఆరా తీయగా సీనియర్ ntr మనవడు జూనియర్ ntr అని తెలిసి ప్రతి ఒక్కరూ ఈ జూనియర్ ntr ని మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. అంతటి క్రేజ్ తెచ్చుకున్న తర్వాత total Tollywood industry young tiger తర్వాత సినిమాలపై ఫోకస్ పెట్టగా ss rajamouli దర్శకత్వంలో తెరకెక్కిన simhadri సినిమా మంచి అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకు రాగా, కెరీర్ ని అప్పుడే మొదలుపెట్టిన యంగ్ టైగర్ ntr కేవలం 7వ సినిమాతోనే దాదాపు ఇండస్ట్రీ రికార్డులను బ్రేక్ చేసి సంచలనం సృష్టించాడు. ఇప్పుడున్న స్టార్ హీరోలందరిలోనూ 7వ సినిమాతో ఆల్ టైమ్ హిస్టారికల్ రికార్డు సృష్టించిన ఘనత ఒక్క యంగ్ టైగర్ ntr కి మాత్రమే ఉందని చెప్పొచ్చు. ఈ సినిమా విజయంలో కీలకమైన వ్యక్తి ఎంఎం కీరవాణి అని చెప్పొచ్చు. సినిమాకు అద్భుతమైన సంగీతాన్ని అందించిన కీరవాణి బ్యాక్గ్రౌండ్ స్కోర్ లో మాత్రం అభిమానులకు పూనకాలు తెప్పించాడనే చెప్పాలి. ఇక సినిమాలో వచ్చే యాక్షన్ ఎపిసోడ్స్ మరో హైలైట్ కాగా ఈ సినిమా సాధించిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. 50 రోజులకి గాను 190కి పైగా సెంటర్లలో నడిచిన తొలి తెలుగు సినిమా simhadri. 100 రోజులకి గాను 147కు పైగా సెంటర్లలో ఆగకుండా ఆడిన తొలి సినిమా simhadri. 175 రోజుల వేడుకను నిర్మాతల లెక్కల ప్రకారం 63కు పైగా సెంటర్లలో నడిచిన తొలి సినిమా simhadri. కర్ణాటకలో మొట్టమొదటి 1.50 కోట్ల షేర్ అందుకున్న తొలి తెలుగు సినిమా simhadri. ఇవి కాకుండా టోటల్ థియేట్రికల్ రన్ లో 26 కోట్ల దాకా షేర్ వసూలు చేసిన ఈ సినిమా పెట్టిన 7 కోట్ల బడ్జెట్ కు దాదాపు 4 వంతులు లాభాన్ని తెచ్చిపెట్టి almost all time industry hit గా నిలిచింది. ఈ సినిమాలో హైలైట్ గా నిలిచిన కొన్ని సన్నివేశాలు: ntr ఇంట్రొడక్షన్ సీన్ సినిమాకు మొదటి హైలైట్ కాగా, ntr రవిబాబును కొట్టే సన్నివేశం మరో హైలైట్ సీన్ అని చెప్పొచ్చు. ఆ సీన్ కి కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరో highlight. First half pre ending లో అందరూ విలన్ అనుకున్న నటుడు ntr కి కత్తి ఇవ్వడం మరో హైలైట్ కాగా, సెకండ్ హాఫ్ లో హీరో అక్క చనిపోయిన తర్వాత వచ్చే ఫైట్ సీన్ సినిమాకి మేజర్ హైలైట్ అని చెప్పొచ్చు. ఆ సమయంలో వచ్చే మలయాళ థీమ్ సాంగ్ ప్రేక్షకులను థ్రిల్ కి గురి చేసింది. కేరళ డాన్ ప్రజలను హింస పెట్టేటప్పుడు ntr స్లో మోషన్ లో నడుచుకుంటూ రావడం, ఓ చిన్న పిల్లాడికి నీళ్లు ఇవ్వడం, వెనక నుండి రౌడీలు కొడుతున్నా ఓర్చుకొని పిల్లాడి దాహం తీర్చే సన్నివేశం, ఆ తర్వాత వచ్చే హీరోయిజం సీన్ సినిమాకు మేజర్ హైలైట్స్ లో ఒకటి.
ఇక సినిమాలో మరో హైలైట్ రమ్యకృష్ణ చేసిన ఐటమ్ సాంగ్ అని కూడా చెప్పొచ్చు. ఫస్ట్ హాఫ్ లో వచ్చే చీమ చీమ song, second half pre climax లో వచ్చే నువ్వు విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి సాంగ్స్ సినిమాకు మేజర్ హైలైట్స్ లో ఒకటిగా నిలిచాయి. ntr కెరీర్ లో దాదాపు లాస్ట్ ఇయర్ వరకు all time biggest mass hit గా నిలిచిన సినిమా ఇదే. simhadri సాధించిన విజయాన్ని మరిపించకపోయినా ఆ రేంజ్ విజయాన్ని అందించిన సినిమాగా janatha garage రికార్డులకెక్కగా, ఇప్పుడు యంగ్ టైగర్ ntr జైలవకుశ సినిమాతో simhadri మ్యాజిక్ ను రిపీట్ చేయాలని చూస్తున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.